Ma Telangana tv వార్తలకు స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసినా బీసీ రిజర్వేషన్ పై మాత్రం ముందడుగు వేయడం లేదని కవిత విమర్శ. బీసీ రిజర్వేషన్ బిల్లు దేశ భవిష్యత్తుకు కీలకమైందని, దానికోసం పోరాడాలని ఆమె పిలుపు. రాజమౌళిని జైల్లో పెట్టాలి, ఆయన సినిమాను బహిష్కరించండి అన్న రాజాసింగ్. హనుమంతుడిపై రాజమౌళి వ్యాఖ్యల దుమారం. దేవుడిపై నమ్మకం లేకపోతే వారి పేరుతో సినిమాలు ఎందుకు తీస్తున్నారన్న రాజాసింగ్. విద్యార్థుల చేతిలోనే భవిష్యత్తు, కష్టపడితేనే విజయం మీ సొంతమన్న నారా భువనేశ్వరి. విజన్తో ముందుకు వెళ్తే అద్భుతాలు సృష్టించవచ్చన్న నారా భువనేశ్వరి. రెండవ రోజు కుప్పం నియోజకవర్గం పర్యటనలో నారా భువనేశ్వరి కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన భువనేశ్వరి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ రేవంత్ రెడ్డి వైఖరిపై తీవ్ర వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను దాచేందుకు డైవర్షన్ పాలిటిక్స్ కు రేవంత్ తెరలేపారని వెల్లడి. కేటీఆర్ పై పెట్టే ఆరోపణలు ప్రజల్లో నిలవవని, భవిష్యత్తులో నిజం గెలుస్తుందన్న బాల్క సుమన్. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేపై మంత్రి దుర్గేష్ ఘాటు కౌంటర్. వేదిక ఎక్కడైనా సిద్ధమని మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలకు దుర్గేష్ వార్నింగ్. ప్రజల ముందే నిజాలు చెప్తా, మిడిమిడి మాటలు ఆపంటన్న మంత్రి. భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కేటీఆర్ పై జరుగుతున్న విచారణ ప్రక్రియపై స్పందించారు. విచారణకు పూర్తిగా సహకరించడం ఏ రాజకీయ నేతకైనా ప్రాథమిక బాధ్యత అని పేర్కొన్నారు. బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తావిస్తూ ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతలు విచారణను తప్పించుకునే ప్రయత్నాలు చేయకూడదని సూచించారు. చట్టపరమైన ప్రక్రియలకు గౌరవం ఇవ్వడం రాజకీయాల కన్నా పెద్దదని స్పష్టం చేశారు. ఇక గవర్నర్పై ఒత్తిడి వస్తోందన్న విమర్శలపై కూడా స్పందించిన ఆయన రాజ్యాంగ పదవులపై అనవసరమైన ఆరోపణలు చేయడం ప్రజాస్వామ్య వ్యవస్థను బలహీనపరుస్తుందని పేర్కొన్నారు. విచారణలపై ప్రభావం చూపే విధంగా రాజకీయ వాదనలు చేయడం తగదన్నారు. సంస్థల గౌరవాన్ని కాపాడడం అన్ని పార్టీలు పాటించాల్సిన బాధ్యత అన్నారు. విధి ప్రకారం విచారణ కొనసాగనివ్వాలని, ప్రజల్లో అనుమానాలు రాకుండా పారదర్శకతను పాటించాలని సూచించారు.
వాటికి తప్పని భావించింది ప్రభుత్వం కాబట్టి కేసు పెట్టింది. చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఈరోజు చర్యలు తీసుకోవడానికి సిద్ధపడుతున్న క్రమంలో గవర్నర్ గారు ఇచ్చిన ఈ అనుమతి అనేది ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినట్టుగా, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు న్యాయబద్ధమైనట్టుగా మనకు అర్థమవుతున్న పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా విచారణకు సహకరించి ఏ విధంగా ఎందుకు అలాంటి తప్పు చేయాల్సి వచ్చిందో విచారణ సంస్థల ముందు, ఏసీబీ ముందు కానీ కోర్టుల ముందు కానీ చెప్తే మంచిది. అన్ని రకాల ఇప్పుడు అవకాశాలు తీసుకున్నాం. ఈ కేసు ఫాల్స్ కేసు కాబట్టి కొట్టేయండి అని, లేకపోతే దురుద్దేశంతో చేస్తున్నారని కొట్టేయమనండి, అసలు అరెస్ట్ చేయకూడదు అని చెప్పేసి కోర్టుకు పోయినా సరే కోర్టు మీకున్న అవకాశాలు ఇచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ముందున్న ఏకైక లక్ష్యం ప్రజాధనాన్ని కాపాడడం ఇలా. కాబట్టి ప్రజల సొమ్ముకు కాపలాదారుగా ప్రభుత్వం ఉండాల్సిన బాధ్యత ఉంది. ఆ విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పు చేసింది. ఆ రోజు మంత్రిగా ఉన్న కేటీఆర్ చేసిన తప్పు అది కాదు అని నిరూపించుకుంటే వాళ్ళకి ఏ సమస్య ఉంది. కానీ తప్పు చేసి మా మీద ఎలక్షన్ల ముందు ఇట్లా చేస్తుంది, ఎలక్షన్ల తర్వాత ఎట్లా చేస్తుంది అంటే ఎలక్షన్లు ఎప్పుడు ఉంటాయి? దీని తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి, ఇంకా భవిష్యత్తులో ఏమైనా ఎలక్షన్స్ వచ్చినా రావచ్చు. కాబట్టి ఇది బేస్ చేసుకొని పసలేని వాదనతో తప్పించుకోవడం అనేది బీఆర్ఎస్ వల్ల కాదు.
బీఆర్ఎస్ ఎంపీ కె సురేష్ రెడ్డి కేటీఆర్ పై జరుగుతున్న రాజకీయ వ్యాఖ్యలపై తీవ్రమైన స్పందన వ్యక్తం చేశారు. రాజకీయ కక్షతో కేటీఆర్ ఇమేజ్ ను దెబ్బతీయాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. ప్రాంతీయ పార్టీల బలాన్ని తగ్గించడానికి జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ కలిసి పనిచేస్తున్నాయనే కుట్రను బయటపెట్టారు. తెలంగాణలో ప్రజలు ఎన్నుకున్న నేతలపై దాడులు చేయడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని పేర్కొన్నారు. ప్రాంతీయ పార్టీల ఎదుగుదలను అడ్డుకోవడానికి కొన్ని శక్తులు ప్రయత్నిస్తున్నాయని, ఇందుకు కేటీఆర్ ను లక్ష్యంగా చేసుకున్నారని అన్నారు. ప్రజలు అన్ని విషయాల్ని గమనిస్తున్నారని, ఇటువంటి కుట్రలు రాష్ట్ర గౌరవాన్ని తగ్గించలేవని స్పష్టం చేశారు. తప్పుదారి పట్టించే ప్రకటనలు చేసి ప్రజలను అనుమానాల్లోకి నెట్టే ప్రయత్నాలు విఫలమవుతాయని తెలిపారు. రాజకీయ పోరు ప్రజల అభివృద్ధి చుట్టూనే ఉండాలని, వ్యక్తిగత విమర్శలు, కుట్రలు ప్రజాస్వామ్యానికి అనర్హమని పేర్కొన్నారు.
అవసరం. దాంట్లో భాగంగా ఈ రేసింగ్ అనేది ఒకటని భావించి అది ఏదో ఆషామాషిగా వచ్చిన రేస్ కాదు అది. ఎందుకంటే ప్యారిస్, న్యూయార్క్, రోమ్ ఇటువంటి ప్రాంతాల్లో అటువంటి అంతర్జాతీయ సిటీస్తో పాటు హైదరాబాద్ అనే పేరు వస్తే మరి హైదరాబాద్ బ్రాండ్ ఎంత బలంగా మరి ఆ రోజు వచ్చాదనే విషయాన్ని కూడా మనం అందరం గమనించాం. అయితే బాధ ఏంటంటే రాజకీయ కక్షతో ఒక పార్టీని వీకన్ చేయాలని ఆ కుట్రతో మీరు రాష్ట్ర అభివృద్ధినే మరి ఈరోజు కుంటుపడే విధంగా మీరు ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఉదాహరణ నేను చెప్తాను. ఆ రోజు ఫార్ములా ఈ రావటంతో సుమారు 700 నుంచి 800 కోట్ల అంటే అదన బెనిఫిట్స్ ఆ రోజు రాష్ట్రానికి వచ్చాయి. రాష్ట్రం ఒక ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మారుతున్న వాతావరణం ఆ రోజు కేటీఆర్ గారి నాయకత్వంలో ఒక మంచి వాతావరణాన్ని దేశంలో అందరూ కూడా హైదరాబాద్ వైపు చూసే విధంగా మరి ఒక వాతావరణానికి అది గతంలో ఐటీఐఆర్లో కానీ ఈరోజు సెమీ కండక్టర్ పాలసీస్ కూడా ఇవి రెండు కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధం ఉన్న పాలసీసు. ఈ రెండు పాలసీస్లో మరి తెలంగాణకు ఒక్క నయా పైసా రాని పరిస్థితి ఏర్పడ్డాదంటే మరి నేను మొదలే చెప్పినట్టు ఏ విధంగానైతే ఇక్కడ.
చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు సతీమణి ఎన్టీఆర్ ట్రస్ట్ నారా భువనేశ్వరి రెండో రోజు పర్యటించారు. ఉదయం డీకేపల్లి చెరువులో జలహారతి కార్యక్రమంలో పాల్గొని ప్రాంతీయులతో మాట్లాడారు. గుత్తార్లపల్లె వద్ద మహిళలు భారీగా హాజరై భువనేశ్వరికి ఘన స్వాగతం పలికారు. స్థానికులు తమ సమస్యలను వివరించగా ఆమె ఓర్పుగా విని స్పందించారు. తదుపరి కార్యక్రమంగా కుప్పం పురపాలక పరిధిలోని కేజీబీవీ పాఠశాలను సందర్శించారు. అక్కడ విద్యార్థినులతో మాట్లాడి వారి విద్య, వసతి, భోజన సదుపాయాలపై వివరాలు తెలుసుకున్నారు.
భారీగా పెరుగుతున్న కేటీఆర్ ప్రజాదరణను తట్టుకోలేక కాంగ్రెస్, బీజేపీలు కలిసి రాజకీయ కుట్రలకు పాల్పడుతున్నాయని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి ఆరోపించారు. ప్రజల్లో ఉన్న ఆదరణను తగ్గించుకునేందుకు ఇద్దరు జాతీయ పార్టీలు కుమ్మక్కై కేటీఆర్ ప్రతిష్టను దెబ్బతీయాలనే దుష్ప్రచారంలో నిమగ్నమయ్యారన్నారు. ప్రజలు ఎవరిని నమ్ముతున్నారో, ఎవరిని తమ నాయకుడిగా చూస్తున్నారో చూసే కొద్దీ రాజకీయ ప్రయోజనాల కోసం కొన్ని శక్తులు తప్పుడు కథనాలు సృష్టిస్తున్నాయన్నారు. అభివృద్ధికి అడ్డం వేయాలనే ఉద్దేశంతో వ్యక్తిగత దాడులు, బూటకపు ఆరోపణలు చేస్తూ కేటీఆర్ ను లక్ష్యంగా చేసుకుంటున్నారని విమర్శించారు. తెలంగాణ గౌరవాన్ని దెబ్బతీసేటువంటి రాజకీయాలు నిలబడవని ప్రజలు ఈ కుట్రలను గమనిస్తున్నారని పేర్కొన్నారు. నిజాయితీతో పనిచేసే నేతలను ప్రజలు ఎప్పుడూ గౌరవిస్తారని, అసత్య ప్రచారాలు ఎంత చేసినా నిజం ముందు నిలవలేవని స్పష్టం చేశారు.
ప్రజాధనం కానీ ఏది కానీ దుర్వినియోగం కాలేదు. కేవలం ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీ పెరుగుతున్నటువంటి ఆదరణను చూసి ఓర్చుకోలేక కేటీఆర్ గారి పట్ల ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆదరణ, ప్రేమ, ఆప్యాయతను ఏ విధంగా అయినటువంటి తగ్గించాలనే కుట్రతో ఈరోజు బీజేపీ మరియు కాంగ్రెస్ రెండు కలిసి చేస్తున్నటువంటి కుట్రాన్ని కూడా చెప్తా ఉన్నాం. మేము దీన్ని ఖచ్చితంగా పోరాటం చేస్తాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున అందరం కూడా కేటీఆర్ గారు వెంట ఉండి ప్రభుత్వం పెట్టే ఎన్ని అక్రమ కేసులనైనా సరే ఎదుర్కొంటామని చెప్తాం. ఇందులో ప్రజా ప్రయోజనం లేదు. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అనేది కాదు ఇది. కేవలం పొలిటికల్ ఇంట్రెస్ట్తో కాంగ్రెస్ బీజేపీల యొక్క రాజకీయ ఇంట్రెస్ట్తో పెట్టున్నటువంటి అక్రమ కేసు. కాబట్టి ఇలాంటి ఎన్ని కేసులు పెట్టినా సరే ఖచ్చితంగా మేము పోరాడతాం.
Scheduled tribal cooperative development corporation limited chairman doctor Tejavath Bellaiah Naik ఎన్నికల వ్యవస్థపై వస్తున్న చర్చల నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ జడ్జిలు, మాజీ బ్యూరోక్రాట్లు చేసే విమర్శలకు ప్రత్యుత్తరంగా మాట్లాడిన ఆయన విమర్శలు చేయాల్సింది వేరే దిశలో ఉందని స్పష్టం చేశారు. ఎన్నికల కమిషన్ను బలహీనపరిచింది మోడీ నాయకత్వమేనని, నిజమైన ప్రశ్నలు అక్కడే లేవనెత్తాలన్నారు. ఎన్నికల కమిషన్ స్వతంత్రత దేశ ప్రజాస్వామ్యానికి ప్రాణాధారమని, దానిపై ఒత్తిడులు పెరిగితే ఎన్నికల నిష్పక్షపాతత దెబ్బతింటుందన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడడానికి రాజ్యాంగ సంస్థల పట్ల గౌరవం తప్పనిసరి అని పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం మాజీ అధికారులు ఎంచుకున్న విమర్శల దిశ ప్రజలకు ఉపయోగపడదని తెలిపారు. అధికార దుర్వినియోగాన్ని ప్రశ్నించాలంటే కేంద్రంపై దృష్టి పెట్టాలని, ఎన్నికల న్యాయం కోసం సమాజం కలిసి నిలబడాల్సిన అవసరం ఉందని తేజావత్ వ్యాఖ్యానించారు.
పద్ధతుల్లో ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్నాయనే అంశం, రెండోది ఎలక్షన్ కమిషన్ విలువను తగ్గించే పద్ధతిలో మాట్లాడుతున్నాయనేటటువంటి అంశం, మూడోది ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే ప్రయత్నం చేస్తున్నారనేటటువంటి మూడు అంశాలని ప్రస్తావించారు. వీళ్ళు రాసినటువంటి మేధావుల పట్ల కానీ మాజీ బ్యూరోక్రట్ల పట్ల కానీ నాకు చాలా రెస్పెక్ట్ ఉన్నది. వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం కోసం రాస్తున్నారా, ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచేటటువంటి వ్యక్తులను ప్రశ్నించడం కోసం రాస్తున్నారా? ఇవాళ ఎలక్షన్ కమిషన్ స్వతంత్రతను కాపాడాలని కోరుకుంటున్నారా? ఎలక్షన్ కమిషన్ స్వతంత్రంగా ఉండకూడదు, మోడీ గారు చెప్పినటువంటి పద్ధతిలో నడవాలని కోరుకుంటున్నారా? గతంలో ఎన్నికల కమిషన్ చీఫ్ను అదేవిధంగా ఎన్నికల కమిషన్ సభ్యులను ఎన్నుకునేటటువంటి ప్రక్రియ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు ముగ్గురు కలిసి ఎన్నుకునేవాళ్ళు. ఆ ప్రక్రియను మోడీ గారు మార్చేసి అధికారంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, ఒక మంత్రి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ను తీసేసి ప్రతిపక్ష నాయకుడు, ముగ్గురు రాజకీయ నాయకుల చేతుల్లో పెట్టినటువంటి మాట వాస్తవం కాదా? ఇది ఎన్నికల కమిషన్ను బలహీనపరచడం కాదా? ఎన్నికల కమిషన్లో ఉన్నటువంటి అధికారుల నియామకం కేంద్ర ప్రభుత్వం చేతిలో తీసుకోవడం కాదా? ఎన్నికల కమిషను స్వతంత్రతను కోల్పోయి అధికారంలో ఉన్నటువంటి పార్టీకి అనుకూలంగా పనిచేసేటటువంటి వ్యక్తులను నియమించుకునేటటువంటి పద్ధతి కాదా? మరి అధికారులు, ఈ మాజీ బ్యూరోక్రాట్లు, సుప్రీంకోర్టు జడ్జిలుగా రిటైర్ అయినటువంటి వాళ్ళకి అవగాహన లేదా? ఎవరిని ప్రశ్నించాలి మీరు? ఓట్ల దొంగతనం జరుగుతుందని ఆధారాలతో సహా రాహుల్ గాంధీ గారు నిరూపిస్తూ ఉంటే ఆ ఆధారాలను ఎంక్వైరీ చేసి ఇది తప్పుడు ఆధారాల వాస్తవాలా అని తేల్చాల్సినటువంటి ఎన్నికల కమిషను అది చేయకుండా మరింత విచ్చలవిడితనంతో కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న
మంత్రి కందుల దుర్గేష్ మాజీ వైసీపీ ఎమ్మెల్యే శ్రీనివాస్ నాయుడు వ్యాఖ్యలపై కఠినంగా స్పందించారు. మీరు గత ప్రభుత్వంలో ఏం చేశారో, మేమిప్పుడు ఏం చేస్తున్నామో ప్రజలకు స్పష్టంగా వేదికపైన చర్చకు సిద్ధమని దుర్గేష్ స్పష్టం చేశారు. మిడిమిడి జ్ఞానంతో మాట్లాడి ప్రజల్లో చులకనకు గురికావద్దని హితవు పలికారు. ప్రజల అభివృద్ధి కోసం ప్రభుత్వం చేస్తున్న పనులను తప్పుదారి పట్టించే ప్రయత్నాలు చేయడం అనవసరమన్నారు. రాష్ట్రానికి మేలు చేసే నిర్ణయాలను ప్రజలు చూస్తున్నారని, తప్పుడు విమర్శలకు తావులేదన్నారు. తనను లక్ష్యంగా చేసుకుని చేసే వ్యాఖ్యలన్నీ బాధ్యత రాహిత్యం వల్లనే వస్తున్నాయని మంత్రి దుర్గేష్ పేర్కొన్నారు. అభివృద్ధి, సంక్షేమం, పారదర్శకత విషయంలో ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రజలు గమనిస్తున్నారని దృఢంగా చెప్పారు.
100 పడకల హాస్పిటల్గా దాన్ని అప్గ్రేడ్ చేయడానికి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కావాలి, బెడ్స్ కావాలి. వాటితో పాటు ముఖ్యంగా రికరింగ్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉంటుందో దాన్నే హెచ్ఆర్ ఎక్స్పెండిచర్ అంటారు. ఆ రికరింగ్ ఎక్స్పెండిచర్ ఎందుకు మనకి శాంక్షన్ అవ్వాలంటే, బిల్డింగ్ కట్టేసి రూములు తయారు చేసుకుని డాక్టర్లను రిక్రూట్ చేసుకోలేదనుకోండి, పారామెడికల్ సిబ్బందిని రిక్రూట్ చేసుకోలేదనుకోండి, ఏంటి దానివల్ల ప్రయోజనం?
పారామెడికల్ సిబ్బంది ఉండాలి, డాక్టర్లు ఉండాలి అంటే దానికి పూర్తి స్థాయిలో హెచ్ఆర్ అనుమతి రావాలి. అంటే జీతాలు చెల్లించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టినప్పుడే దానికి పూర్తి స్థాయి అనుమతులు వచ్చినట్టు. వారు ఏదో కేంద్ర ప్రభుత్వం నుంచి మేము తీసుకొచ్చాం, ఆ రోజున వచ్చేసింది, శాంక్షన్ అయిపోయిందంటే ఎక్కడ శాంక్షన్ అయిందో మీరు పేపర్లు తీసుకురండి. ఈ విషయం మీద మీకేమన్నా అనుమానాలు ఉంటే, లేకపోతే ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు తీర్చడానికి ఏ వేదిక మీద అయినా సరే నేను నిలబడి మాటానికి సిద్ధం. మీరు వస్తారా? మీరు వచ్చి నాతో ఉమ్మడి వేదిక మీద పాలు పంచుకోండి, మనం కలిసి మాట్లాడదాం, ఏ ఘర్షణ వద్దు, ఏ ఇబ్బంది వద్దు, ప్రజలకు అర్థమయ్యేలా చెప్తాం. ఎప్పుడైనా సరే అనుమతులు అనేవి, అనుమతుల్లో కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంటుంది ఒకటి, ఫైనాన్షియల్ శాంక్షన్ ఉంటుంది ఒకటి. అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చినంత మాత్రం దేనికి సరిపోదు. ఫైనాన్షియల్ శాంక్షన్ కూడా జరిగినప్పుడే దానికి పూర్తి స్థాయిలో అనుమతులు వచ్చినట్టు. అదేవిధంగా హాస్పిటల్కి సంబంధించి ఎప్పుడైనా కూడా హెచ్ఆర్ పాలసీ క్రియేట్ అయిన తర్వాతే వాళ్ళు ఉద్యోగస్తులకు వచ్చేటువంటి రికరింగ్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉంటుందో దానికి అనుమతులు తెచ్చుకున్న తర్వాత మాత్రమే దాన్ని హాస్పిటల్ని మనం అప్గ్రేడ్ చేసినట్టుగా పూర్తి స్థాయిలో అనుకుంటాం. ఊరికే ఎవరినో కాంట్రాక్టర్కి డబ్బులు దొబ్బపెట్టడానికో లేకపోతే ఏదో రకంగా ఇతరత్ర కార్యక్రమాలు చేయటానికో మీరు ఏదో తెచ్చామనేటువంటి మాట చెప్పినంత మాత్రాన్ని సరిపోదు. దాంతోపాటు ఆయన ఒక అడుగు ముందుకేసి మాజీ ఎమ్మెల్యే గారు, ఆయనకి మరికి ఏ రకంగా ఆయన నేను ఎంతకాలం నుంచి రాజకీయాల్లో తిరిగానో, ఎంతకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నానో, విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్న విషయం ఆయనకి తెలుసు వారి తండ్రి గారి ద్వారా. అలాంటిది మరి ఆయన కొత్తగా ఎమ్మెల్యే అయ్యాడు అనేటువంటి పదం ఉపయోగించాడు ఆయన.
మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి రేవంత్ రెడ్డి వైఖరిపై తీవ్రంగా స్పందించారు. కేటీఆర్ పై కక్ష సాధింపు చర్యలను ప్రభుత్వం ప్రోత్సహిస్తోందన్నారు. గతంలో ఏసీబీ విచారణకు కేటీఆర్ స్వయంగా హాజరై పూర్తి సహకారం అందించారని గుర్తు చేశారు. ఫార్ములా ఈ రేస్పై ఎన్నో వివరాలు అప్పుడే విచారణాధికారులకు సమర్పించబడినప్పటికీ ఇప్పుడు మళ్లీ కొత్తగా విచారించేదేమీ లేదని స్పష్టం చేశారు. కేటీఆర్ ప్రజల్లో పెరుగుతున్న ఆదరణను తగ్గించుకునేందుకు కావాలని ఈ చర్యలు చేపడుతున్నారని గండ్ర పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం వ్యక్తిగత వైరం నెట్టివేయడం రాష్ట్రానికి మంచిది కాదన్నారు. నేతలపై ఉన్న అనుమానాలు చట్టపరమైన మార్గాల్లోనే ఎదుర్కోవాలని, పారదర్శకత పేరుతో కక్షపూరిత చర్యలు చేయడం ప్రజాస్వామ్యానికి హానికరమని పేర్కొన్నారు. తెలంగాణ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించిన కేటీఆర్ ను టార్గెట్ చేస్తే ప్రజలు సమాధానం చెప్తారని గండ్ర వెంకటరమణారెడ్డి హెచ్చరించారు.
ఈరోజు మరి ఆనాడు సినీ నటుడు రజనీకాంత్ గారు వచ్చి వారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగిపోతా ఉంటే నేను న్యూయార్క్లో ఉన్నానా లేదు వేరే దేశంలో ఉన్నానా చాలా మంది మరి ప్రశంసలు పొందినటువంటి సందర్భంలో హైదరాబాద్ ఇమేజ్ను మరింత పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రేసింగ్ కార్ నిర్వహిస్తే అందులో ఎలాంటి అవినీతి జరగలేదు, వచ్చినటువంటి డబ్బులు మాకు వచ్చినాయని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇక్కడ కార్ ఈ రేసింగ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఈరోజు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ప్రభుత్వం కక్షపూరితంగా మరి గతంలో ప్రభుత్వం నిర్వహించినటువంటి దాంట్లో ప్రతి విషయంలో కూడా కమిషన్లు వేసిండ్లు. ఈరోజు కాళేశ్వరం మీద కమిషన్, ఎలక్ట్రిసిటీ దాని మీద కమిషన్, ఈరోజు కార్ రేస్ విషయంలో కూడా ఇలాంటి కక్షపూరితమైనటువంటి మరి చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. ఖచ్చితంగా మా యొక్క నాయకుడు నిజాయితీగా, నిబద్ధతగా ఈ హైదరాబాద్ యొక్క ఇమేజ్ను పెంచడానికి చేసినటువంటి ప్రయత్నం తప్ప ఇలా అందులో ఎలాంటి అవినీతి లేదు. ఇది కేవలం కేటీఆర్ గారిని భయపెట్టడానికో లేకపోతే భారత రాష్ట్ర సమితి మరి స్పీడ్ను కంట్రోల్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నం తప్ప ఏం కాదు.
భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కేటీఆర్ పై జరుగుతున్న విచారణపై స్పందించారు. విచారణలపై రాజకీయ లాభనష్టాలు కాకుండా నిజాలు బయటపడేందుకు సహకరించడం బాధ్యత అని పేర్కొన్నారు. బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ప్రస్తావిస్తూ ఆరోపణలు వచ్చినప్పుడు దర్యాప్తుకు పూర్తిగా సహకరించడం నాయకుల నైతిక అధర్మం అని తెలిపారు. గవర్నర్పై ఒత్తిడి తెస్తున్నామని వస్తున్న ప్రచారాలను ఆయన ఖండించారు. రాజ్యాంగ సంస్థలపై అనవసర ఆరోపణలు చేయడం ప్రజాస్వామ్య వ్యవస్థను దెబ్బతీస్తుందన్నారు. విచారణ ఏ దిశకు వంగకుండా సాగాలని, రాజకీయ ఒత్తిడులు, ప్రచారాలు దాని విశ్వసనీయతను దెబ్బతీయకూడదని స్పష్టం చేశారు. ప్రక్రియ నిష్పక్షపాతంగా నడిస్తే నిజానిజాలు వెలుగులోకొస్తాయని, దర్యాప్తు ప్రక్రియను వక్రీకరించే ప్రయత్నాలు సమాజానికి హానికరమని వ్యాఖ్యానించారు.
పక్కన కిషన్ రెడ్డి గారు అప్పుడు మంత్రిగా ఉన్నారు. ఏ రోజైనా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ దోపిడీని అరికట్టే ప్రయత్నం మీరు చేయలేదు. చేయకపోగా ఆఖరికి ఆ పార్టీని టీ తీసేసి బీజేపీలో ఉన్న బి పెట్టుకొని బీఆర్ఎస్ అయిపోయింది, భారతీయ రాష్ట్రీయ సమితి. మీరు నడిపిరు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోచుకోనికి రెండు పార్టీలు కలిసి సంసారం చేసిన ఈ రాష్ట్రంలో దోచుకున్నప్పుడు నిమ్మకు నీరెత్తినట్టుకురు. మరి మేము అనుకోవాల్సింది ఏంది, వాళ్ళు దోచుకున్న దాంట్లో మీకు భాగస్వామ్యం ఇచ్చిరనా? ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నా మీకు, ఈ రోజు కేటీఆర్ గారి మీద గవర్నర్ గారు ప్రాసిక్యూషన్ ఇచ్చారు, అది 100 రోజుల తర్వాత ఇచ్చారు గవర్నర్ గారు. సరే, దానికి మేము గవర్నర్ గారిని మేము డెఫినెట్ గా అభినందిస్తున్నాం, ఎందుకంటే వారు మాకు
ప్రముఖ సినీ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి హనుమంతుడిపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీశాయి. ఓ కార్యక్రమంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలపై గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసిన రాజమౌళిని జైల్లో పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు రాజాసింగ్ ఓ వీడియోను విడుదల చేశారు. దేవుళ్లపై నమ్మకం లేనప్పుడు వారి పేరుతో సినిమాలు తీసి కోట్లాది రూపాయలు ఎందుకు సంపాదిస్తున్నారని రాజమౌళిని నిలదీశారు. ప్రభాస్తో బాహుబలి సినిమా తీసి అందులో శివలింగాన్ని ఎత్తించి కోట్లు సంపాదించుకుని ఇప్పుడు హిందూ దేవుళ్లపై నమ్మకం లేదని మాట్లాడడం సరికాదన్నారు. హిందూ ధర్మంపై అభిమానం లేని రాజమౌళి సినిమాలను హిందువులంతా బహిష్కరించాలని పిలుపునిచ్చారు. వారణాసి సినిమా ప్రచారం కోసమే ఇలా మాట్లాడారా లేక నిజంగానే నాస్తికులా అనే విషయంపై రాజమౌళి స్పష్టతనివ్వాలని రాజాసింగ్ డిమాండ్ చేశారు. రాజమౌళి హిందూ దేవులను కించపరచడం ఇది మొదటిసారి కాదని, గతంలో రాముడు కృష్ణుడిపై కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు. ఇలాంటి దర్శకుడిపై హిందువులు ఫిర్యాదులు చేయాలని ఆయన కోరారు.
చేస్తలేరు.
నీకు ధర్మం పట్ల అభిమానం లేదు, మా దేవుళ్ళ పైన అభిమానం నీకు లేదు. నీ మూవీస్ ఎందుకు చూడాలి మా హిందువులు? బాహుబలి మూవీ తీసినావు, ఆ ప్రభాస్తోని శివలింగం లేపట్టినావు, దాంట్లో కోట్లు కోట్లు రూపాయలు సంపాదించుకున్నావు ఆ మూవీతోని, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్తోని. మళ్ళా మా హిందూ దేవుళ్ళ పైన నీకు నమ్మకం లేదు. మా హిందువులకి ఒక మాట చెప్పాలనుకున్నా, ఇది ఈ రాజమౌళిది ఇది ఫస్ట్ కామెంట్ కాదు. గతంలో కూడా భగవాన్ శ్రీకృష్ణ దాసిలు అంటే ఉంటే కదా, 16,000 దాసులు కాదు లవర్ అని ఈ విధంగా ఆయన గతంలో కూడా కామెంట్ చేసిండు. మళ్ళా నాకు రాముడి పైన విశ్వాసం లేదు, రాముడి స్టోరీ బోరింగ్ స్టోరీ అని కూడా ట్వీట్ కూడా గతంలో చేసిండు. ఇప్పుడు హనుమంతు పైన కామెంట్ చేసిండు. నా హిందువులారకి ఒక నివేదిక చేస్తున్నా, ఇట్లాంటి ఫాల్తూ డైరెక్టర్ ఫాల్తూ ప్రొడ్యూసర్ పైన కంప్లైంట్ ఇవ్వండి. ఇట్లాంటి వ్యక్తులకి జైల్లో పడేస్తే అర్థమవుతుంది, హిందూ దేవుళ్ళ పైన కామెంట్ చేస్తే అసలు ఏమవుతుంది నా గతి అని ఈయనకి అర్థమవుతుంది. అదేవిధంగా ఈ ఫాల్తూ డైరెక్టర్ ప్రొడ్యూసర్ తీసిన మూవీ ఎవరు కూడా చూడకండి. మనం చూస్తాం, కోట్లు కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఈయనకి సంపాదిస్తాం. అందుకోసం ఈ నాస్తికుడు మన ధర్మం పైన ఏ నోరుకొస్తే అది కామెంట్ చేస్తుండ్రు. అందుకోసం మన హిందువులకి కొద్దిగా అర్థం కావాలి.
బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ రేవంత్ రెడ్డి వైఖరిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అన్ని వర్గాల ప్రజల సమస్యలపై కేటీఆర్ పోరాటం చేస్తున్నందుకే ఆయనను టార్గెట్ చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను దాచేందుకు డైవర్షన్ పాలిటిక్స్ కు రేవంత్ తెరలేపాడన్నారు. ఒకప్పుడు 50 లక్షల నోట్ల కట్టలతో రేవంత్ దొరికిపోయిన విషయం అందరికీ తెలిసిందని, అప్పట్లో చంద్రబాబుతో కలిసి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టేందుకు కుట్ర పన్నారని గుర్తు చేశారు. ఇప్పుడు కూడా అదే రాజకీయ స్వార్థంతో కేటీఆర్ నిరికించే ప్రయత్నాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. నేను జైలుకు వెళ్లాను కాబట్టి కేటీఆర్ ను కూడా జైలుకు పంపాలని రేవంత్ భావిస్తున్నాడని బాల్క సుమన్ తీవ్రంగా స్పందించారు. వ్యక్తిగత వైరం, రాజకీయ ప్రతీకారంతో ప్రభుత్వ వ్యవస్థలను దుర్వినియోగం చేయడం తెలంగాణ ప్రజలు సహించరన్నారు. కేటీఆర్ పై పెట్టే ఆరోపణలు ప్రజల్లో నిలవవని, భవిష్యత్తులో నిజం గెలుస్తుందని బాల్క సుమన్ స్పష్టం చేశారు.
ఎట్లన్నా చేసి జైలుకు పంపించాలి. గతంలో ఈయన జైలుకు పోయిండు. ఈయనేదో భారత స్వాతంత్ర సమరంలో పాల్గొని జైలుకు పోలే రేవంత్ రెడ్డి. ఈయనేదో తెలంగాణ ఉద్యమంలో రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసి జైలుకు పోలే రేవంత్ రెడ్డి. ఎందుకు జైలుకు పోయిండు గతంలో రేవంత్ రెడ్డి అంటే 50 లక్షల నోట్ల కట్టలతో మా ఎమ్మెల్యేను కొని ఆనాడు వాళ్ళ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడుతో కలిసి ఇక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టాలని కుట్ర చేసి దాంట్లో భాగంగా అడ్డంగా దొరికిపోయి ఆయన జైలుకు పోయిండు. అయినా ముఖ్యమంత్రి ఆనాడు రేవంత్ రెడ్డి, ఇవాల్టి ముఖ్యమంత్రి ఏదో గొప్ప ఘనకార్యం చేసినట్టు ఆనాడు తొడలు కొట్టుడు, మీసాలు తిప్పుడు, అహాకారాలు చేస్తూ గుడ్లు మెలేసి ఇట్లా పెద్దగా ప్రదర్శనలు చేస్తూ ఏదో డ్రామాలు చేసి ఏదో పోజులు కొట్టిండు. ఆనాడు ఆయన జైలుకు పోయిండు కాబట్టి ఇక ఎట్లన్నా చేసి కేటీఆర్ గారిని జైలుకు పంపించాలి, కక్ష తీర్చుకోవాలి, మరి ఆయన చేసింది తప్పు, తప్పుడు పనికి జైలు వేయండి అనేటటువంటి ఆ పశ్చాత్తాపం ఆయన లోపల లేదు. నేను జైలుకు పోయినా కాబట్టి కేటీఆర్ను జైలుకు పంపించాలనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నుండి మొదలుకొని వచ్చే డిసెంబర్ 9వ తేదీ వస్తే 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నవంబర్ నెలలో ఉన్నాం, అంటే ఒక నెల తప్ప 2 ఏళ్ల ప్రభుత్వ పాలన. ఈ ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చినటువంటి డిక్లరేషన్లు కానీ, 420 హామీలు కానీ, 6 గ్యారంటీలు కానీ ఏవి కూడా అమలు చేయకుండా కేవలం గత ప్రభుత్వం.
తెలంగాణ బీజేపీ మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్పారెడ్డి రేవంత్ రెడ్డి కొత్తగా చేపట్టిన చీరల పంపిణీపై తీవ్రంగా స్పందించారు. మహిళలకు అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను దారి మళ్లించడానికే ఈ డ్రామా ప్రారంభించారని పేర్కొన్నారు. నెలకు 2500 ఇవ్వాలని చెప్పి ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఈ 23 నెలల్లో ఒక్కో మహిళకు 57,500 బాకీ పడిన పరిస్థితి ఏర్పడిందన్నారు. వాగ్దానం చేసిన డబ్బులు కానరాక చీరలతో మహిళలను మోసగించడానికి ప్రయత్నించడాన్ని ఆమె ఖండించారు. రేవంత్ ఇచ్చిన చీరలు తీసుకోండి, కానీ పంచాయతీ ఎన్నికల్లో బుద్ధి చెప్పండి అని మహిళలకు ఆమె పిలుపునిచ్చారు.
సాంప్రదాయాన్ని అవమానించొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో 1,68,00,000 మహిళలుంటే కేవలం కోటి చీరలు మాత్రము మహిళలకు పంచుతా అంటున్నారు. మరి మిగతా 68 లక్షల మహిళలు మీ కోట ఇచ్చిన ఆడబిడ్డలకి మీరు ఎందుకు ఇవ్వడం లేదు? సారె పెట్టాలంటే దానికి ఒక సందర్భం ఉంటుంది, ఎందుకంటే సారె అనేది ఒక ప్రత్యేకత, దానికి ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు ఏ పండగలు ఉన్నాయని మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత 2 దసరా పండగలు అయిపోయినాయి, 2 దీపావళి పండుగలు అయిపోయినాయి, 2 ఉగాది పండుగలు అయిపోయినాయి. ఏ పండగ సందర్భంగా ఇప్పుడు మీరు వాళ్ళకి చీరలు పెడుతున్నారు? ఇప్పుడు సడన్గా వారికి మీద ప్రేమగా కురిపించి ఇప్పుడు సడన్గా చీరలు పెట్టదానిలో అర్థం ఏంటి? ఈ చీరలు కూడా విడతల వారీగా పెడుతున్నారు. మొదటి విడత 9వ తారీఖు వరకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం, రెండో విడత మార్చిలో. మొదటి విడతలో 65 లక్షల చీరలు గ్రామీణ ప్రాంత మహిళలకు పంచుతారంట, రెండో విడతలో 35 లక్షల చీరలు అర్బన్ ప్రాంత మహిళలకు పంచుతారంట. ఎందుకని? ఎందుకంటే డిసెంబర్ 15న గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ విడుదల చేస్తున్నారు కాబట్టి, లోకల్ బాడీ ఎలక్షన్స్ దాని తర్వాత జరుగుతాయి కాబట్టి, మహిళల్ని మోసం చేయడానికి మహిళల ఓటు బ్యాంకు కోసం ఒక కొత్త సబ్జెక్టు తెరపైకి తీసుకొచ్చి కొత్త డ్రామాని స్టార్ట్కి తెర అరంగేట్రం చేస్తున్నారు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు. ఇదంతా ఎందుకు అంటే కొత్తగా రేవంత్ రెడ్డి గారు నేర్చుకున్నది ఏంటంటే, ఈ పాస్ట్ ఎలక్షన్స్ చూసినప్పుడు ఏదైతే పక్క రాష్ట్రాలలో మధ్యప్రదేశే కానీ, మహారాష్ట్ర నిన్న మొన్న చూసుకున్న బీహార్ ఎలక్షన్స్లోనే అయితే కానీ, ఏదైతే మధ్యప్రదేశ్లో లఖ్పతి దీదీ, మోదీ గారి లఖ్పతి దీదీ స్కీమ్ ఎట్లయితే మహిళలకి దా స్కీమ్ వల్ల బెనిఫిట్ అయ్యి లబ్ధిదారులై మహిళ ఓటు బ్యాంక్ ఎలాగైతే పెరిగిందో అది చూసి, తర్వాత మహారాష్ట్ర ఎన్నికలు చూసి, నిన్నగాక మొన్న బీహార్ ఎలక్షన్స్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతే మహిళలకు వచ్చి వాళ్ళు లబ్ధి పొందారో దాంతో 8% ఓటు బ్యాంకు మహిళల్ని పెరగండి. సో ఇవన్నీ బేస్ చేసుకొని నాకెందుకు ఆలోచన రావద్దు, నేనెందుకు చేయొద్దు అని చెప్పేసి ఒక సామెత ఉంటుంది చూడండి, నకల్ కర్నే కే లియే అకల్ కి జరూరత్ హే అన్నట్టు. నువ్వు ఇవ్వాలనుకుంటున్నావు బాగానే ఉంది, కానీ అది వాళ్ళకి ఉపయోగపడేలాగా వాళ్ళు ఫ్యూచర్లో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చునే విధంగా ఇస్తే బాగుంటుంది. ఈ చీరలు ఇచ్చి ఎవరిని మోసం చేద్దామని అంటే మహిళలు చీరలు ఇచ్చి వాళ్ళని మీరు ఇంత ముందుకు.
టీఆర్ఎస్ నాయకురాలు కవిత బీసీ రిజర్వేషన్ బిల్లుపై కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ సమాజం మొత్తం ఒకే వేదికపై ఐక్యంగా నిలబడితేనే బిల్లు సాధ్యమవుతుందని ఆమె స్పష్టం చేశారు. మాటలతో కాదు, చర్యలతో ముందుకు వచ్చే సమయం ఇదేనని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసినా బీసీ రిజర్వేషన్పై మాత్రం ముందడుగు వేయడం లేదని కవిత విమర్శించారు. బీసీల హక్కులకు అడ్డంకులు పెరుగుతున్నాయని, వీటిని అధిగమించడానికి అన్ని వర్గాలు ఏకతాటిపై రావాల్సిన అవసరం ఉందని ఆమె భావించారు. విద్య, ఉద్యోగాలు, రాజకీయాల్లో బీసీల పాత్ర పెరగాలంటే రాజ్యాంగబద్ధమైన రక్షణ అవసరమన్నారు. రాజకీయ పార్టీలు కాదు, ప్రజాస్వామ్యం కలిసే ఈ పోరాటాన్ని ముందుకు నడపగలరని కవిత అన్నారు. బీసీ రిజర్వేషన్ బిల్లు దేశ భవిష్యత్తుకు కీలకమైందని, దానికోసం అకుంఠితంగా పోరాడాలని ఆమె పిలుపునిచ్చారు.
ఇప్పుడు ట్యాంక్ బండ్ మీద పెడతాం, అసెంబ్లీలో పెట్టామని ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం పెడుతున్నారు. సరే మంచిదే, హైదరాబాద్ నగరం నడిబొడ్డున ట్యాంక్ బండ్ మీద పూలే గారి విగ్రహం వస్తుంది. ఆ తర్వాత రెండోది ఏం అడిగినాం, అమ్మ సావిత్రిబాయి గారి జన్మదినాన్ని మీరు అఫీషియల్గా చేయండి, మహిళా దినోత్సవంగా చేయండి, మహిళా టీచర్స్ దినోత్సవంగా అని చెప్పి ఆ రోజు వేలాది మందితో ట్యాంక్ బండ్లో దీక్ష చేస్తామంటే, రేపు దీక్ష అంటే ఇవాళ ముందు రోజే ఆగమాగం ప్రకటించేసారు సావిత్రిబాయి పూలేది. ఇప్పుడు ప్రతి జనవరి 3వ తారీఖు నాడు అఫీషియల్గా మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా చేస్తామని చెప్పి ప్రభుత్వం. అంటే మీరు ఆలోచన చేయాలి బీసీ బిడ్డలారా, మనం అడగలేదు ఇన్ని రోజులు, అడిగితే కదులుతున్నారు. మనం మెల్లగా అడిగితే మెల్లగా కదులుతారు, గట్టిగా అడిగితే తొందరగా కదులుతారు. కాబట్టి గట్టిగా అడగాలంటే బలం ఉండాలి. మీరందరూ రైతులు, మీరందరూ ఊర్లలో వ్యవసాయం పనులకు దగ్గర ఉండేటోళ్ళు. మనం తాడు వేంతామన్నా, తాడు వేంతాం, ఒక చిన్న గరకతోనవుతుందా తాడు? అనేక గరకలు కలిపి పెడితే ఒక తాడు అవుతుంది. ఆ తాడు చాలా బలంగా ఉంటుంది, దాంతో మనం ఏమైనా చేయొచ్చు. నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే, వీడు చిన్నోడు, వాడు పెద్దోడు, వీడి కులం వాడు ఆ కులం, ఈమె ఆడమనే కదా, ఈమెతో ఏమవుతుంది, ఆయనతో ఏమవుతుంది, ఇట్లా దయచేసి ఆలోచన చేయకండి. అందరినీ కలుపుకోండి, అందరినీ బలవంతంగా రప్పించండి. రప్పించి ఉద్యమాలు చేసినప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
కేంద్ర ప్రభుత్వం అనేక వాగ్దానాలు చేసినా బీసీ రిజర్వేషన్పై మాత్రం ముందడుగు వేయడం లేదని కవిత విమర్శ. బీసీ రిజర్వేషన్ బిల్లు దేశ భవిష్యత్తుకు కీలకమైందని, దానికోసం పోరాడాలని ఆమె పిలుపు. రాజమౌళిని జైల్లో పెట్టాలి, ఆయన సినిమాను బహిష్కరించండి అన్న రాజాసింగ్. హనుమంతుడిపై రాజమౌళి వ్యాఖ్యల దుమారం. దేవుడిపై నమ్మకం లేకపోతే వారి పేరుతో సినిమాలు ఎందుకు తీస్తున్నారన్న రాజాసింగ్.
విద్యార్థుల చేతిలోనే భవిష్యత్తు, కష్టపడితేనే విజయం మీ సొంతమన్న నారా భువనేశ్వరి. విజన్తో ముందుకు వెళ్తే అద్భుతాలు సృష్టించవచ్చన్న నారా భువనేశ్వరి. రెండవ రోజు కుప్పం నియోజకవర్గం పర్యటనలో నారా భువనేశ్వరి కస్తూర్బా పాఠశాలలో విద్యార్థులతో కలిసి భోజనం చేసిన భువనేశ్వరి. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ రేవంత్ రెడ్డి వైఖరిపై తీవ్ర వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను దాచేందుకు డైవర్షన్ పాలిటిక్స్ కు రేవంత్ తెరలేపారని వెల్లడి. కేటీఆర్ పై పెట్టే ఆరోపణలు ప్రజల్లో నిలవవని, భవిష్యత్తులో నిజం గెలుస్తుందన్న బాల్క సుమన్. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యేపై మంత్రి దుర్గేష్ ఘాటు కౌంటర్. వేదిక ఎక్కడైనా సిద్ధమని మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలకు దుర్గేష్ వార్నింగ్. ప్రజల ముందే నిజాలు చెప్తా, మిడిమిడి మాటలు ఆపంటన్న మంత్రి.
ఇవి ఈనాటి వార్తా విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.